విభూతి ధరించిన వాడిని అవహేళన చేసేవాడు మహాపాపి అవుతాడు. అటువంటి వారు శరీరం విడిచిపెట్టాక నరకం పాలై ఆ తర్వాత పందిగా, రాక్షసుడిగా, గాడిదగా, కుక్కగా, నక్కగా, పురుగుగా పుట్టి అనేక బాధలను అనుభవిస్తారు. భస్మం ధరించిన వారిని నిందించేవారు మందబుద్ధులవుతారు. శివధనాపహరణం, శివనింద చేయడం అనబడే ఈ రెండు పాపాలకు మాత్రం ప్రాయశ్చిత్తం లేదు. విభూతిని మూడు రేఖలుగా ధరించేవాడు మరణించిన వారిని, 1000 తరాల వారిని, రాబోయే 1000 తరాల వారిని ఉద్ధరిస్తాడు. త్రిపుండ్ర భస్మాధారణ చేసిన వాడు దీర్ఘాయువు పొందుతాడు. వ్యాధుల నుండి విముక్తిని కూడా పొందుతారు. భోగభాగ్యాలను అనుభవిస్తారు. చివరిలో సుఖమరణం పొందుతారు. శరీరం విడిచిపెట్టాక దివ్య శరీరం ధరించి అనేక విధాలుగా సద్గతులు పొందుతారు. విభూతిని నిందించేవాడు బ్రహ్మాయుర్ధం ఉన్నంతకాలం నరకం పొందుతాడు. కాబట్టి ఏ పరిస్థితుల్లోనూ భస్మనింద మాత్రం చేయరాదు. భస్మాధారణతోనే సకల శుభాలు కలుగుతాయి. భస్మమే ఐశ్వర్యం, విభూతియే మంగళం. నిత్యం విభూతి ధరించేవారు శివునికి ప్రీతి కలవారు అవుతున్నారు. చివరికి శివునిలో ఐక్యమవుతారు.